Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభునామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ ఉదయాన్ని ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి 86వ కీర్తన 12వ వచనం. నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కీర్తనకారుడు చక్కని రీతిలో మాట్లాడుతూ ఉంటున్నాడు. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. పూర్ణ హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటున్నాడు. నిత్యము నీ నామమును మహిమపరచేదను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా గత కాలం అంతా కూడా మనల్ని కాపాడి ఉంటున్నాడు. మరొక నూతన వారంలోనికి మనల్ని నడిపించి ఉంటున్నాడు. నూతన మాసంలోనికి పరిశుద్ధాత్మదేవుడు మనల్ని నడిపించి ఉంటున్నాడు కదా. మరి కృతజ్ఞత స్తుతులు మనం ఏం చేయాలి అంటే, గడిచిన కాలం అంతా మీరు కాపాడి ఉంటున్నారు ప్రభా. మా పనులలో, ప్రయత్నాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, సమస్త విషయాల్లో కూడా దేవుడు ఎంతో భద్రతనిచ్చి, ఎంతో క్షేమాన్ని ఇచ్చి మనల్ని అందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచి ఉంటున్నాడు. అయితే గడిచిన వారం అంతా, గడిచిన మాసం అంతా కూడా దేవుడు నీ జీవితంలో ఏ మేలు అయితే చేసి ఉంటున్నాడో ఆ మేలును బట్టి నూతన మాసంలో నువ్వు నీ యొక్క పూర్ణ హృదయంతో నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా మనమందరము కూడా ఉండాలి అండి. నిత్యము నీ నామమును మహింపరచెదను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అప్పుడప్పుడు నేను దేవుని నామాన్ని మహింపరుస్తాను అని అనట్లేదు, కానీ నిత్యము, నిత్యము అనగా ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ కూడా మనము దేవుని మహిమపరిచేటువంటి బిడ్డలంగా ఉండాలి. అసలు దేవుడు మనల్ని కలుగచేసినటువంటి విధానమే ఏంటి అంటే మన అందరి ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడాలని. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీ ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడతా ఉంటుందా? మనం చేసే పనుల ద్వారా, మనం చేసి ఉంటున్నటువంటి విధానము ద్వారా దేవుడు సంతోషిస్తూ ఉంటున్నాడా మనల్ని చూసినప్పుడు? ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. నిత్యము మనము దేవుని మహిమపరిచేటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. దేవుడు మనకి చక్కటి ఊపిరినిచ్చి ఈ రోజు కూడా బ్రతకమని సెలవిచ్చాడు. ఈ ఇచ్చినటువంటి ఊపిరిని బట్టి, జీవమును బట్టి మనము నిత్యము కూడా ఎల్లప్పుడూ కూడా మనం దేవుని మహింపరిచేటువంటి బిడ్డలముగా, దేవుని స్తుతించేటువంటి బిడ్డలముగా ఈ ఉదయకాల సమయంలో మనం అందరము కూడా ముందుకు కొనసాగించబడుదుము గాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడైన యేసయ్య, సర్వోన్నతుడైన తండ్రి, మీ ఘనమైన గొప్ప శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నామయ్యా. పరిశుద్ధాత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయండి ప్రభా. చక్కటి ఆరోగ్యములను దయచేయండి ప్రభా. ఈ మాసం అంతా కూడా తండ్రి శ్రేయస్కరమైనటువంటి దీవెనల చేత తండ్రి నీ బిడ్డలను కమ్ముకొనును గాక అని ప్రార్థిస్తుంటున్నాం. మంచి ఆరోగ్యాలను దయచేసి అన్నిటి విషయంలో మీరు కృప చూపించి సహాయము చేయమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a good day.